నమస్తే అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే sponge cake ఎలా చేయాలో తెలుసుకుందాము. సో ఇదైతే ఫ్లఫీగా అండ్ సాఫ్ట్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో మెజరింగ్ బౌల్ అయితే ఇదండి. ఈ బౌల్తోని ఏదైనా ఈక్వల్ క్వాంటిటీలోనే తీసుకోవాలి. సో ఫస్ట్ అయితే 1 కప్ షుగర్ యాడ్ చేస్తున్నాను. ఈ షుగర్ని మిక్సింగ్ జార్లోకి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ 1 కప్ మైదా పిండి కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ పావు స్పూన్ బేకింగ్ పౌడర్ కూడా వేసి వీటన్నిటిని గ్రైండ్ చేసుకోవాలి. షుగర్ అనేది మిక్స్ అవ్వాలి కాబట్టి ఇలా గ్రైండ్ చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే అదే బౌల్లోకి 5 ఎగ్స్ వరకు బ్రేక్ చేసి వేసుకోవాలి. సో ఈ ఎగ్స్ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోకుండా ఒక 1 ఎగ్ తగ్గించుకుంటే బాగుంటుంది. సో ఈ ఎగ్స్ని కూడా ఇలా గ్రైండ్ చేసి ఈ మిశ్రమాన్ని మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదా, చక్కెర, బేకింగ్ పౌడర్లోకి యాడ్ చేసి ఇలా మిక్స్ చేసుకోవాలి. సో నెక్స్ట్ ఇదే కప్తోని 1 కప్ నెయ్యి లేదా ఆయిల్ యూస్ చేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను నెయ్యి యూస్ చేశాను. సో 1 కప్ నెయ్యి వేసాక ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ ఫ్లేవర్ అనేది అది మీ చాయిస్. సో నేను వెనీలా ఎసెన్స్ యాడ్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వీటన్నిటిని ఇలా మిక్స్ చేసి పెట్టుకున్నాక కేక్ పాత్రలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఇక్కడ మీరు చూస్తున్న ఈ కేక్ పాత్ర అయితే స్టీల్ షాప్లో తీసుకున్నామండి. సో ఇప్పుడైతే ఇక్కడ ఈ కేక్ పాత్రలోకి ఆయిల్ లేదా నెయ్యిని ఇలా మొత్తం అప్లై చేసుకోవాలి. సో ఇక్కడైతే నేను నెయ్యిని అప్లై చేస్తున్నాను. ఇలా చుట్టూ అప్లై చేసుకోవడం వల్ల కేక్ అనేది బౌల్కి అంటుకోకుండా ఉంటుంది. సో మనం ఏదైతే మిక్స్ చేసి పెట్టుకున్న మిశ్రమం ఉందో ఈ మిశ్రమాన్ని ఇలా కేక్ పాత్రలోకి మనము ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ట్రాన్స్ఫర్ చేశాక ఒకసారి ట్యాప్ చేసి ఎయిర్ బబుల్స్ అన్నీ పోయేలా చూసుకోవాలి. సో నెక్స్ట్ అయితే ఆ కేక్ పాత్రలో ఈ చిన్న బౌల్ ఉంది కదండి, దీంట్లోకి ఇలా ఇసుకతో నింపుకోవాలి. ఈ ఇసుకని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. నిండుగా తీసుకొని ఆ హోల్లో లేకుండా చుట్టూ స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఈ ఇసుక ఉన్న ఈ పాత్రని స్టవ్ మీద సిమ్లో పెట్టి ఈ కేక్ పాత్రని దానిపైన మనం పెట్టి ఉంచుకోవాలి. సో కేక్ సిమ్లోనే ఒక 45 మినిట్స్లో ఉడుకుతుంది. సో ఒకసారి మధ్యలో అయితే ఇలా చెక్ చేసుకోవడం మంచిది. సో చెక్ చేసుకున్నాక కేక్ ఉడికిపోయింది కాబట్టి ఇక్కడైతే స్టవ్ ఆఫ్ చేసాము. ఒక 10-15 మినిట్స్ అయ్యాక చల్లారాక ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసుకొని తినడమే అండి. సో
మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి.